Super four లో భాగంగా పాకిస్తాన్ తో జరగబోయే మ్యాచ్ కైతే ముగ్గురు డౌట్. ఆల్‌రౌండ‌ర్ అక్ష‌ర్‌ప‌టేల్ తలకి గాయమైంది. మరి తను ఆడతాడా ఆడడా? పాకిస్తాన్ ఎప్పటి నుంచో వద్దు మొర్రో అని మొత్తుకుంటున్నటువంటి మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్ మళ్ళీ ఈ మ్యాచ్ కి కొనసాగుతాడా లేదా? అన్నిటికీ మించి పాకిస్తాన్ ప్లేయర్లకి TEAMINDIA ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇస్తారా ఇవ్వరా? వీటన్నిటి మధ్య మ్యాచ్ అయితే మొదలు కాబోతోంది ఈ సండే. లాస్ట్ సండే చూసాం మనం, ఇండియా గెలిచింది పాకిస్తాన్ పై. ఆ షేక్ హ్యాండ్ ఇష్యూ అయితే ఇప్పటి వరకు ఆ రచ్చ కొనసాగుతూనే ఉంది. మళ్ళీ ఈ సండే మరోసారి పాకిస్తాన్ తో తలపడుతుంది. మరి దీంట్లో ఏ ఏ అంశాలని TEAMINDIA పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది? సో రీసెంట్ గానే ఒమన్ తో లీగ్ దశలోనే చివరి మ్యాచ్, గ్రూప్ దశలోని చివరి మ్యాచ్ ఆడింది. మరి ఒమన్ దాదాపు గెలిచినంత పనిచేసింది ఆ మ్యాచ్ లో. TEAMINDIA చాలా ప్రయోగాలు చేసింది. సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ కూడా చేయలేదు నంబర్ టెన్ వరకు. సో బ్యాటింగ్ లో జిగ్ జాగ్స్ చూసాము. హార్దిక్ పాండ్యా నంబర్ ఫోర్ లోకి రావడం, సంజు శాంసన్ నంబర్ త్రీ లోకి రావడము, సో ఇలాంటివన్నీ జరిగాయి. ఈవెన్ కుల్దీప్ అండ్ హర్షిత్ రాణా కూడా బ్యాటింగ్ చేశారు, కానీ సూర్యకుమార్ యాదవ్ చేయలేదు. అఫ్ కోర్స్ వాళ్ళందరికీ బ్యాటింగ్ ప్రాక్టీస్ లభించింది అనుకోవచ్చు. సో ఇదైతే బెటరే. కానీ మరి పాకిస్తాన్ తో జరగబోయే మ్యాచ్ కోసం వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా అక్ష‌ర్‌ప‌టేల్ ఒమన్ తో జరిగినటువంటి మ్యాచ్ లో ఒక క్యాచ్ పట్టే ప్రయత్నంలో తను కింద పడ్డాడు. సో తన తలకైతే గాయం తగిలింది. మరి ఆ గాయం అంత సీరియసా కాదా? సో దీని గురించి అయితే దిలీప్ కోచ్, ఫీల్డింగ్ కోచ్ దిలీప్ అయితే చెప్తున్నాడు, అదంత పెద్దగా వరి అవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు, తను ఫిట్ గానే ఉన్నాడు అని అయితే తను చెప్తున్నాడు. సో ఆ స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కానీ మరి అక్ష‌ర్‌ప‌టేల్ ఫిట్ గా ఉంటాడా ఉండడా అన్నది తెలుస్తుంది. ఒకవేళ కనుక అక్ష‌ర్‌ప‌టేల్ మిస్ అయితే నిజంగా ఇది బిగ్ బ్లో అనే చెప్పొచ్చు TEAMINDIAకి. ఎందుకంటే తను ఆల్రౌండర్ గా అప్ the order కూడా చూసాం మనం, అంతకుముందు ప్రివ్యూలో మాట్లాడుకున్నాము. అక్ష‌ర్‌ప‌టేల్ కనుక అప్ the order వస్తే ఎలా పర్ఫామ్ చేస్తాడు ఏంటి అన్నది. సో తను ఖచ్చితంగా అదే చేసి కూడా చూపించాడు అటు బ్యాటింగ్ అండ్ ఇటు బౌలింగ్ లో. సో తను ఒకవేళ మిస్ అయితే మాత్రం చాలా TEAMINDIAకి అయితే ఒక బిగ్ బ్లో అనే చెప్పొచ్చు. కాకపోతే మిగతా ప్లేయర్స్ ఉన్నారు, మరి వాళ్ళలో ఎవరికి ఛాన్స్ వస్తుంది? సో నిన్న మనం హర్షదీప్ సింగ్ ఆడాడు, హర్షిత్ రాణా ఆడాడు. మళ్ళీ పాకిస్తాన్ తో మ్యాచ్ కోసం ఈ ఇద్దరిని పక్కన పెట్టేసి బుమ్రా మళ్ళీ టీంలోకి వస్తాడా? బుమ్రా టీంలోకి వచ్చి వరుణ్ చక్రవర్తి కూడా టీంలోకి వస్తాడా? ఈ ఇద్దరైతే లాస్ట్ మ్యాచ్ లో లేరు. మరి ఈ మ్యాచ్ లో అయితే మొత్తానికి బుమ్రా అండ్ వరుణ్ చక్రవర్తి కంబ్యాక్ ఇస్తారా? మూడో చేంజ్ అంటే అక్ష‌ర్‌ప‌టేల్ ఒకవేళ తను అందుబాటులో లేకపోతే తన ప్లేస్ లో రింకు సింగ్ ఏమన్నా ఆడిస్తారా? ఇదైతే చాలా క్రూషియల్ ఫ్యాక్టర్ కాబోతుంది ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ లో. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే షేక్ హ్యాండ్. షేక్ హ్యాండ్ విషయంలో TEAMINDIA అయితే అదే పాలసీని కంటిన్యూ చేసేలాగా కనిపిస్తోంది. ఎందుకంటే TEAMINDIA అయితే అదే దానికి కట్టుబడి ఉంటుందనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇకపోతే మరో విషయము మ్యాచ్ రెఫరీ విషయము. యాండీ పైక్రాఫ్ట్ ని వద్దు, తొలగించాలి, తనను డిస్మిస్ చేయాలి అంటూ ఏవేవో మెయిల్స్ పంపింది ICC కి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. కానీ అవేవీ జరగలేదు. రీసెంట్ గా యుఏఈతో పాకిస్తాన్ ఆడిన మ్యాచ్ లో కూడా అదే రెఫరీ కంటిన్యూ అయ్యాడు యాండీ పైక్రాఫ్ట్. సో ఇండియా పాకిస్తాన్ జరగబోయే మ్యాచ్ లో కూడా మళ్ళీ యాండీ పైక్రాఫ్టే మ్యాచ్ రెఫరీగా ఉంటాడు. మరి పాకిస్తాన్ ని లైట్ గా తీసుకుంటారా? ఎందుకు అంటే ఆల్రెడీ ఒమన్ తో కొంచెం ఒక చిన్న జలక్ వచ్చిందని చెప్పొచ్చు ఆ ఒమన్ తో. మరి దాన్ని ఏమన్నా ఓవర్కమ్ చేసి మరి పాకిస్తాన్ తో మ్యాచ్ కి ఫ్రెష్ గా సిద్ధమవుతారా? ఆల్రెడీ సంజు శాంసన్ కి బ్యాటింగ్ ప్రాక్టీస్ దొరికింది. సో మిగతా వాళ్ళకి కూడా బ్యాటింగ్ ప్రాక్టీస్ బాగా దొరికింది. ఎస్పెషల్లీ ఓపెనర్స్ శుభ్మన్ గిల్ అండ్ అభిషేక్ శర్మకి అయితే మంచి ప్రాక్టీస్ దొరికింది. వీళ్ళు ఇదే కంటిన్యూ చేస్తారా లేదా అనేది చూడాల్సింది. మొత్తానికైతే మరోసారి పాకిస్తాన్ పైన TEAMINDIA గెలిస్తే మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ ఫైనల్లో ఎవరితో ఆడాల్సి వస్తుంది? ఎందుకంటే team India obviously one of the favourite అని చెప్పొచ్చు. మిగతా టీమ్స్ కూడా కొంచెం బలంగా లేవు. అలా అని చెప్పేసి లైట్ అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ మనకు ఓమన్ ఒక ముందు హెచ్చరిక ఇచ్చిందనే చెప్పొచ్చు. ఈవెన్ సూర్యకుమార్ యాదవ్ కానివ్వండి, కోచ్ గౌతమ్ గంభీర్, సంజు శాంసన్ ఇలా వీళ్ళందరూ కూడా ఒమన్ ఆడిన విధానాన్ని అయితే ప్రశంసించారు. సో మరి వాళ్ళు కూడా వీళ్ళకి ఒక లెసన్, చిన్నపాటి లెసన్, చిన్నపాటి హెచ్చరిక కూడా ఇచ్చినట్టే మిగతా టీములతో జాగ్రత్తగా ఉండాలని. సో నార్మల్ గేమ్ ఆడితే సరిపోతుంది. TEAMINDIA యాజ్ యూజువల్ గా ఫైనల్ కి అయితే డెఫినెట్ గా ఫైనల్ కి వెళ్ళే ఛాన్స్ ఉంది. మళ్ళీ కనుక ఫైనల్ కి ఫైనల్లో పాకిస్తాన్ తో తలపడాల్సి వస్తే ఏం చేయాలనేది తర్వాత ఆలోచించవచ్చు. ముందైతే రెండోసారి పాకిస్తాన్ తో తలపడుతుంది. మరి ఈసారి కూడా టీమిండియాదే డామినేషన్ అవ్వాలని ప్రతి అభిమాని అయితే కోరుకుంటున్నారు. పాకిస్తాన్ తో ఆడబోయే మ్యాచ్ కి ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.